కాలు పెట్టి నిలబడటానికి ఆధారంగా, లేదు పడుకోవడానికి ఆధారంగా, ఆ తినడానికి కావలసినటువంటి ఆహార పుష్టిని అందించడానికి ఆధారంగా, కావలసినటువంటి ఆక్సిజన్ని అందించడానికి ఇచ్చే వృక్షములను పెంచడానికి ఆధారంగా, పశుపక్ష్యాదులందరికీ ఆధారంగా, వీరు బుద్ధి కలిగిన వారు బుద్ధి లేని వారు అనే భావన లేకుండా సకల ప్రాణుల యందు సమమైనటువంటి బుద్ధితో ఓరిమి క్షమాగుణమే మూర్తి భవించినటువంటి తల్లే భారతమాత. ఆ భారతమాతే భూమి. మరి ఈ జ్ఞానం కలిగిన వాళ్ళు ఎందరు ఉన్నాం మనం? మనందరిలో ఒక మహాపురుషులు ఆవిర్భవించారు. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం అంటారు గీతలో. దాన్ని బట్టి ఆ భగవంతుని యొక్క స్వరూపములే మన ఆచార్యులు, గురువులు, దేశికులు. వారే మనకు ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క కాలంలో తమ తమ భావజాలాన్ని ఈ లోకం యొక్క క్షేమం కోసం ఉపయోగించడం కోసం బహురూపములుగా వారు విస్తరించారు. దీని ప్రధానమైన రూపములు మూడు. ఒకరు ఆది గురువులైన మహాపురుషులైన మహానుభావులైన ఆ కాలంలో ఒక చండాలుడు కూడా సంస్కృత భాషలో మాట్లాడగలిగినటువంటి పరిజ్ఞానం కలిగిన సమాజంలో ఈ అవైదిక ధర్మాలని పూర్తిగా నిరసించి వైదిక ధర్మాన్ని లోకంలో ప్రతిష్ఠించి ఈ జీవుడు పరబ్రహ్మ ఒక్కడే అని నిరూపించినటువంటి భగవత్పాదులైనటువంటి ఆ శంకరాచార్య స్వామి వారు. శం కరోతి శంకర, శంకరం లోకశంకరం. అయితే ఆనాడు ఇందాక మీకు చెప్పినట్టుగా సకల జాతుల వాళ్ళు సంస్కృతంలో మాట్లాడేవారు. ఇవాళ ఎవరు కోపం తెచ్చుకోకండి, పెద్ద పెద్ద పీఠాధిపతులు కూడా అనర్గళంగా ఒక అరగంట సంస్కృతంలో మాట్లాడాలి అంటే మొత్తం దేశంలో 9-10 మంది కంటే ఎక్కువ ఉండరేమో అనిపించేటటువంటి కాలం ఈ కాలం. ఇటువంటి కాలంలో ఎట్లా అంత కర్మానుష్ఠానం చేయలేరు, అంత జ్ఞానాన్ని పొందలేరు. సర్వం జ్ఞానం ప్లువేనైవ వృజినం సంతరిష్యతి అంటాడు భగవద్గీతలో కృష్ణుడు. ఆ జ్ఞానాన్ని పొందలేరు. మరి ఎట్లా మీరు ముక్తిని పొందాలి? అన్నిటికంటే మధురమైనది జ్ఞానం అనేటటువంటి దాన్ని, కర్మ అనేదాన్ని, వైరాగ్యం అనేదాన్ని కొద్దిగా మంచి పటిక బెల్లపు పొడితో కలపమన్నారు మన యొక్క 10వ శతాబ్దంలో భగవత్ రామానుజాచార్య స్వామి వారు. మనందరికీ పరీక్షగా వచ్చిన మన పెద్ద పెను తుఫాను మన కాకినాడ ప్రాంతంలో ఎదురుదాం కాదు, మేము తెలంగాణలో ఉన్నాం.
తెలంగాణలో
శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం నమో మహాలక్ష్మీ స్వాహా మహాలక్ష్మ్యాయ నమః.
శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మ్యై స్వాహా మహాలక్ష్మ్యాయ నమః.
శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం నమో మహాలక్ష్మీ స్వాహా మహాలక్ష్మ్యాయ నమః.
శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మ్యై స్వాహా మహాలక్ష్మ్యాయ నమః.
శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం నమో మహాలక్ష్మీ స్వాహా మహాలక్ష్మ్యాయ నమః.
శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మ్యై స్వాహా మహాలక్ష్మ్యాయ నమః.
శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం నమో మహాలక్ష్మీ స్వాహా.
ఈ యొక్క మూడు మతములు అనేటటువంటి మూడు నదులు కూడా ఒక నదిలో కలిస్తే త్రివేణి సంగమం ఎలా అంటామో అదేవిధంగా పూర్వాశ్రమంలో మహానుభావులందు అటు రామానుజుల వారు, ఇటు శంకరుల వారు, అటు మధ్వులు మధ్వాచార్య స్వామి వారు ముగ్గురు కలిసి సంగమించి ఒక రూపం చెందితే వారే పూర్వాశ్రమంలో సంగమించారు. అయితే మనం దైవభక్తి ఉంటుంది, కానీ ఒకతను 3 రోజులుగా భోజనం లేదండి అంటే వారికి ఇంత అన్నం పెట్టాలి అనే జ్ఞానం లేని వాళ్ళు. అందుకని ఈ సమాజానికి దైవం ఒక కన్ను, అలాగే.